సాహితీవేత్తలందరికీ సాదర ఆహ్వానం. మంచి కవిత్వాన్ని రికార్డ్ చేసి భద్రపరచడం కోసమే నెలకొల్పిన ఈ ఛానల్ మీకోసం. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి RS అక్షర క్షేత్రం.
శీర్షిక బహుజన ధృవతార. రచన డాక్టర్ బాణాల శ్రీనివాసరావు. పఠనం రవీంద్రసూరి నామాల. మానవత్వానికి నిలువెత్తు నిదర్శనమై మూఢనమ్మకాల ముసుగులో జీవిస్తున్న అజ్ఞాన సమాజానికి జ్ఞాన పరిమళాలనద్ది తలదించుకుని నడిచే వాళ్లను చైతన్యపుదారుల్లో నడిపి ఆకాశమంతెత్తు తలెత్తుకు తిరిగే గుండె ధైర్యాన్నిచ్చిన జ్ఞాన ఖడ్గం, అవమానాల్ని అనుభవాల కొలిమిలో సరసి అక్షరాయుధాల్ని చేసుకున్న అక్షరయోగి, అసమానతల రూపురేఖల్ని మార్చేసిన ఆధునిక సంస్కర్త, సత్యశోధక సమాజ నిర్మాతవై సత్యం కోసం జీవితాన్ని త్యాగం చేసిన త్యాగధనుడా, కష్టాలను కవచంగా ధరించి చదువుల తల్లి సావిత్రిబాయి పూలేకు తొలి మహిళా పంతులమ్మగా పునర్జన్మనిచ్చిన మహాపురుషుడా, కరుడు గట్టిన అంతకులను సైతం ఆదర్శ అధ్యాపకులుగా మలిచిన మహాద్భుత శిల్పి, భ్రూణ హత్యలకు చరమగీతం పాడి చరిత్రలో నిలిచిన నవచరిత్రకారుడా, నీ పేరే ఒక ధైర్యం, నీ చల్లని చూపే ఒక స్ఫూర్తి, బడుగుల బతుకుల నావకు దిక్సూచి, గమ్యం తెలియని ప్రయాణికులకు దారి చూపే పొద్దు పొడుపు, మా చీకటి తాటాకు ఇండ్ల కంతల్లోంచి కనిపించే ధృవతార, నీవే మాకు ఆకాశమంత ఆశ. నీ త్యాగాల మార్గంలో నడుస్తామని బహుజనులందరూ బాస చేస్తూ అర్పించాలి అక్షరం నివాళి. రచనా డాక్టర్ బాణాల శ్రీనివాసరావు.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S Akshara Kshetram. మన కవిత్వం, మన ఛానల్.